మిత్రులారా, ఈరోజు మనము గొర్రెలు మేకల్లో Dewarming గురించి మాట్లాడుకుందాం. Dewarming అంటే ఏంటంటే పొట్టలో ఉండే పురుగులు ఉంటాయి కదా, వాటిని ఎలా మెడిసిన్స్ ద్వారా మనం చంపాలి, అందుకని దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. Dewarming అనేది జనరల్గా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేయాలి. మేకల్లో కానీ గొర్రెల్లో కానీ త్రీ మంత్స్కి ఒకసారి చేయాలి. This is general routine. అది కాకుండా మనం కొన్ని స్పెషల్ కండిషన్స్ ఉంటాయి. ఎప్పుడెప్పుడు చేయాలంటే, ఒకటి అది ఫ్రీక్వెంట్గా మోషన్స్ అవుతుంటాయి దానికి. సపోజ్ ఇప్పుడు మందు వేశారు అని మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, మనం ట్యాబ్లెట్ కానీ మందు కానీ ఏదైనా ఇస్తాము. మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ మోషన్ మోషన్ అవుతుంది, స్టా మోషన్ చేస్తూ ఉంటుంది. అదొక కండిషన్లో. తర్వాత పొట్ట ఉబ్బరం రావుతుంది, ఫ్రీక్వెంట్గా పొట్ట ఉబ్బరం వస్తూ ఉంటుంది ఆ కేసులో. తర్వాత దానికి ప్రాపర్ షైనింగ్ లేకుండా ఉంటుంది మేక అప్పుడు కానీ. షైనింగ్ అంటే బాగా మేసినప్పుడు ఏంటంటే మేక కొంచెం షైనింగ్గా కనపడుద్ది, అటువంటి ఇప్పుడు షైనింగ్ లేనప్పుడు కానీ. తర్వాత తక్కువ తింటుంటుంది ఎప్పుడన్నా, అంటే తినడం కూడా ఎక్కువ తినకుండా తగ్గించి తింటూ ఉంటుంది. అంటే మామూలుగా సపోజ్ వన్ కేజీ తింటుంది అనుకోండి, అది ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే తింటుంటుంది. అటువంటిప్పుడు కానీ మేత తగ్గించినప్పుడు. తర్వాత ఏంటంటే మీకు గ్రోత్ అనేది ప్రాపర్గా లేకుండా అవడం, అంటే పెరగడం కానీ పెరగడం ఉంటుంది కదా, మేక పెరిగేది అంత బాగా మీకు కనిపించకపోవడం కానీ ఆ కేసులో కానీ, లేదా వెయిట్ ప్రాపర్గా గెయిన్ చేయకుండా పోవడం కండిషన్లో కానీ. ఈ కండిషన్స్లో ఏంటంటే మనము జనరల్గా మనం ఏం చెప్పాం, ఎవరీ త్రీ మంత్స్ చేసుకోవాలని చెప్పాం. సపోజ్ వన్ మంత్ తర్వాత మీకు అనిపిస్తుంది, ఒక వన్ అండ్ హాఫ్ తర్వాత మంత్ తర్వాత మీకు అని ఈ ఈ సిమ్టమ్స్ మీకు కనపడతాయి, మీరు నోట్ చేస్తారు. మేక బాగా తినకపోవడం కానీ, మోషన్స్ అవుతుండడం కానీ, ఇవన్నీ చెప్పాం కదా మనం. ఇప్పుడు ప్రాపర్గా గ్రోత్ లేకుండా కానీ, షైనింగ్ లేకుండా ఉండడం కానీ, ఈ కండిషన్స్ మీకు మీకు అబ్జర్వ్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే Dewarming అనేది చేయాలి. అర్థమైంది? ఇది పెద్ద మేకల్లో. సపోజ్ పిల్లలకి ఏంటంటే పుట్టిన పిల్లలకి వన్ మంత్ ఫస్ట్ మంత్లో ఒకసారి చేయాలి, సెకండ్ మంత్లో ఒకసారి చేయాలి, థర్డ్ మంత్లో ఒకసారి చేయాలి Dewarming అనేది. అంటే త్రీ మంత్స్ ఫస్ట్ మంత్లో, ఎందుకంటే పాలు తాగేటప్పుడు దానికి పొట్టలో పురుగులు ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. పాలు తాగుతుంటారు కాబట్టి పొట్టలో నులి పురుగులు పురుగులు ఎక్కువ వచ్చేదానికని first month, second month, third month అట్లా మనం చేసుకోవాలి. అర్థమైందా? అలాగే ప్రెగ్నెంట్ మేకలు ఉంటాయి కదా, సపోజ్ మీకు ప్రెగ్నెంట్ మీకు మే మీకు మేక కట్టింది అనుకోండి, కట్టినప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ మంత్ Dewarming చేయకూడదు, తర్వాత ఐదో మంత్ కూడా Dewarming చేయకూడదు. రెండు నుంచి నాలుగో మంత్, రెండో మంత్లో కానీ మూడో మంత్లో కానీ నాలుగో మంత్లో కానీ ఈ మూడు నెలల్లో ఎప్పుడైనా ఒకసారి చేయొచ్చు. అర్థమైందా? ఒకసారి చేసుకుంటే చాలు. అర్థమైందా? It means ఇట్లా మనకి ఏంటంటే పెద్ద మేకల్లో ఎప్పుడు చేయాలి, పిల్ల మేకలకి ఎప్పుడు చేయాలి, ప్రెగ్నెంట్ మేకలకి ఎప్పుడు చేయాలి, ఇవన్నీ మనకి కండిషన్స్ మీకు ఇప్పుడు చెప్పాము. అర్థమైందా? ఆఫ్టర్ Dewarming ప్రెగ్నెంట్ మే బకరీకి సపోజు మేక ఈని తర్వాత మనం ఏం చేయాలంటే ఇరవై రోజు మనం Dewarming చేయాలి. తర్వాత కరెక్ట్గా వన్ మంత్ తర్వాత సపోజ్ ఒకటో తారీఖు ఇరవై తారీఖు ఈనింది అనుకోండి, సపోజ్ ఒకటో తారీఖు ఈనింది అనుకోండి, ఇరవై తారీఖు మనం Dewarming ఇస్తాం. మళ్ళీ ఏం చేస్తామంటే నెక్స్ట్ మంత్ ఇరవయో తారీఖు మళ్ళీ ఇంకోసారి Dewarming చేయండి. అంటే ఇరవయో రోజు కన్నా పిల్ల డెలివరీ అయిన తర్వాత ఇరవై రోజు తర్వాత ఏంటంటే మళ్ళా వన్ మంత్ తర్వాత, అంటే మీన్స్ it means అప్పుడు ఏంటంటే ముప్పై రోజు ఇరవై రోజు తర్వాత యాభై రోజు కన్నా తర్వాత. ఇట్లా ఏంటంటే మనము ప్రెగ్నెంట్ మన గోట్స్కి కానీ మనం ఏంటంటే మనం Dewarming ఎప్పుడెప్పుడు చేయాలనే షెడ్యూల్. తర్వాత Dewarming చేసేదానికి చాలా మెడిసిన్స్ ఉన్నాయి. కొన్ని వాటిలో ప్రెగ్నెన్సీ safe ఉన్నాయి, కొన్ని మనం ప్రెగ్నెంట్స్కి ఏమి ఇవ్వాలంటే ప్రెగ్నెంట్స్కి ఏమి ఇవ్వాలి, ప్రెగ్నెంట్ నాన్ ప్రెగ్నెంట్స్కి ఏమి ఇవ్వాలి, వాటి గురించి మనం మాట్లాడదాం. ప్రెగ్నెంట్కి ఏంటంటే నీళజాన్ లిక్విడ్ అని వస్తుంది ఒకటి, తర్వాత Curazen ఫోర్టీ అని ఒక లిక్విడ్ వస్తుంది, సిరప్, అర్థమైందా. తర్వాత Panacur one fifty M G tablet వస్తుంది. ఈ ట్యాబ్లెట్ ఏంటంటే fifteen to twenty K G body weight ఉన్నప్పుడు ఒక ట్యాబ్లెట్ వేయండి, అర్థమైన తర్వాత Hitek లిక్విడ్. ఇవన్నీ ఏంటంటే ప్రెగ్నెంట్, ఈ ప్రెగ్నెంట్ తాపొచ్చు, మామూలు వాటికి కూడా తాపొచ్చు, అర్థమైందా. ఇది కాకుండా నార్మల్గా ఉన్న వాటికి ఏంటంటే Albomar అని వస్తుంది, ఏఎల్బిఓఎంఏఆర్ Albomar అనేది దాన్ని కూడా తాపొచ్చు ఇప్పుడు నార్మల్ గోట్స్కి. ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా మనం, నీళజాన్ అనేది, ప్యా Curazen అనేది, ప్యాన్ క్యూర్ అనేది, Hitek, ఈ ప్రెగ్నెంట్స్కి తాపొచ్చు, నాన్ ప్రెగ్నెంట్స్కి తాపొచ్చు, సార్ నాన్ ప్రెగ్నెంట్స్కి తాపొచ్చు. కానీ Albomar అనేది మాత్రం అది ప్రెగ్నెన్సీ safe కాదు, దాన్ని మాత్రం మీరు ప్రెగ్నెంట్ గోట్స్కి తాపకూడదు, అర్థమైందా. కిడ్స్కి ఏంటంటే మనం ఎప్పుడైనా మనం ఈ Dewarming మెడిసిన్ ఇచ్చేటప్పుడు suppose for example first month మీరు వన్ Albomar ఇచ్చారు అనుకోండి, సెకండ్ మంత్ అదే ఇవ్వకుండా వే ఫస్ట్ సైకిల్లో ఫస్ట్ మంత్లో సెకండ్ మంత్లో ఏంటంటే మనము వేరే నీళజాన్ కానీ లేదా పానాక్యూర్ కానీ, it means alternative. First ఒకటి ఇచ్చారు, రెండో టైం వేరేది ఇవ్వండి, మూడో టైం వేరేది, మార్చి మార్చి ఇవ్వండి, ఒకటే ఇవ్వమాకండి. ఎందుకంటే అది ఆ మెడిసిన్కి కొన్ని రెసిస్ట్ అయిపోయి ఉంటాయి, రెసిస్టెన్స్ it means దానికి ఆ మెడిసిన్ని టాలరేట్ చేసే కెపాసిటీ ఉంటుంది కాబట్టి అందుకని అది ఇవ్వకుండా రెండోది మనం ఫస్ట్ ఒకటి ఇచ్చామనుకోండి, సెకండ్ టైం వేరేది ఇవ్వండి, మూడోసారి వేరేది ఇవ్వండి, ఇట్లా మార్చి మార్చి ఇవ్వండి. ఒకటే మెడిసిన్ ఒకటే ఒకటే Dewarming మెడిసిన్ ప్రతిసారి ఇవ్వకుంటే మంచిది, అంటే మార్చి మార్చి ఇస్తే మంచిది మనకి, అర్థమైందా. డోస్ అనేది ఏంటంటే ఏంటంటే కామన్ ఏంటంటే త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్, అర్థమైందా డోస్. ఇవన్నీ మెడిసిన్స్ ఈ చెప్పిన ఈ ఈ ఈ Dewarming మెడిసిన్స్ అనేది సపోజ్ మీ మేక పది కేజీలు ఉందనుకోండి, అప్పుడు సపోజ్ థర్టీ కేజీస్ ఉందనుకోండి టెన్ ఎంఎల్ ఇవ్వండి, పది కేజీలు ఉందనుకోండి త్రీ ఎంఎల్ ఇవ్వండి, అర్థమైందా. ఇట్లా ఏంటంటే మనం గోట్స్కి మనం Dewarming మెడిసిన్ ఇచ్చినప్పుడు బాడీ వెయిట్ని బట్టి మనం వస్తాం. Body weight one K G body weight suppose ten K G suppose thirty K G body weight ఉన్నప్పుడు మీరు టెన్ ఎంఎల్ మనము Dewarming మెడిసిన్ అనేది ఇస్తాం. Dewarming ఇచ్చిన తర్వాత జనరలీ అవుట్ ఆఫ్ టెన్ గోట్స్లో సెవెన్ టు ఫైవ్ గోట్స్ ఏంటంటే అవి మోషన్స్ అవుతాయి వాటికి. అర్థమైందా? మోషన్స్ అయ్యేటప్పుడు ఏంటంటే మోషన్స్ అవుతుంటాయి. మోషన్స్ మీరు వరీ కానవసరం లేదు. అవి ఏంటంటే మళ్ళీ క్యూర్ అయిపోతాయి. మీకు కంటిన్యూ ఉంటే మెడిసిన్స్ మీకు వేరే మెడిసిన్స్ మనం మోషన్స్ కాకుండా దానికి మెడిసిన్స్ మీకు ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాము, వాటిలో ఏదో ఒకటి ఇవ్వండి. అర్థమైందా? తర్వాత Dewarming చేసిన సెవెంత్ డే సెవెంత్ డే తర్వాత ఏంటంటే సెవెంత్ డేలో ఈ Dewarming చేసిన సెవెంత్ డేకి మనం ఏం చేయాలంటే లివర్ టానిక్ అనేది ఇస్తే మంచిది. లివర్ టానిక్ ఏంటంటే ఇవి కూడా చాలా టైప్ ఉన్నాయి. ఇది మనకేంటంటే సెవెంత్ డే కాదు, థర్డ్ డే నుంచే ఇవ్వచ్చు లివర్ టానిక్. మూడు రోజులు మూడో రోజు తర్వాతే ఉదయము సాయంత్రం రెండు పూట్ల ఇవ్వచ్చు. మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ మరి ప్రాబ్లం మీకు ఫీల్ అయితే ఫస్ట్ ఉదయం సాయంత్రం. అర్థం. ఇది కూడా ఏంటంటే త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్. సపోజ్ మీకు మేక థర్టీ కేజీస్ ఉందనుకోండి, టెన్ ఎంఎల్ ఇవ్వండి. వీటిలో చాలా వరకు చాలా ఉన్నాయి మీకు. బ్రోటోను, మైక్రోలివ్, వీటాకైండ్ లివ్, ఇట్లా మీకు చాలా ఉన్నాయి. మీరు మార్కెట్లో మీరు లివర్ టానిక్ అని అడిగితే ఈ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది ఇస్తారు. జనరల్గా ఈ బ్రోటోన్ అనేది మంచిది, మైక్రో లివ్ అనేది మంచిది, ఇంకా చాలా ఉంటాయి. చాలా కంపెనీస్ మీకు లివర్ టానిక్ తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. మెడికల్ షాప్లో పోతే మీకు వెటనరీ మెడికల్ షాప్లో వాళ్ళు చెప్తారు, మీరు లివర్ టానిక్ అనేది ఇవ్వచ్చు. అది ఏంటంటే త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్. అర్థమైందా? త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సపోజ్ మేక ట్వంటీ కేజీస్ ఉందనుకోండి, టెన్ ఎంఎల్ ఇవ్వండి, ప్రాబ్లం లేదు. అర్థమైందా? ట్వంటీకి టెన్ ట్వంటీ కేజీ బాడీ వెయిట్కి టెన్ ఎంఎల్ ఇచ్చినామని ఇచ్చినా పర్వాలేదు. అర్థమైందా? ఇట్లా మనం ఏంటంటే Deworming అండ్ లివర్ టానిక్ అనేది ఇస్తాం. సపోజ్ మీరు వ్యాక్సిన్ వేయాలనుకోండి, కొన్ని సపోజ్ కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి, వ్యాక్సిన్స్ వేసే ఒక సెవెన్ డేస్ ముందు Dewarming చేస్తే మంచిది మనకి. Dewarming అనేది జనరల్గా ఎంటీ స్టమక్ పొద్దున్నే ఇవ్వమంటారు, కానీ కొన్ని ఏంటంటే సైంటిఫిక్గా ఏంటంటే మీకు Dewarming చేసిన తర్వాత అట్లీస్ట్ టెన్ అవర్స్ మీకు ఏమి తినకుండా ఉంటే మంచిది. అటువంటప్పుడు ఏంటంటే మనం సాయంత్రం ఇచ్చేయాలి. సాయంత్రం ఇచ్చేయాలనుకుంటే ఏంటంటే సాయంత్రం ఐదు గంటలకు అట్లా ఇచ్చేసాం అనుకోండి, పొద్దున వరకు ఏం తినకుండా ఉంటాయి. సపోజ్ రాత్రి మీకు పది గంటలకు ఇచ్చినా కానీ ఏంటంటే మీరు పొద్దున్న పది గంటలకి గ్రేజింగ్ పోయేవాళ్ళు కానీ, గ్రేజింగ్ పోయేవాళ్ళు అయితే మార్నింగ్ పది నైన్ తర్వాతే ఎప్పుడైనా మీరు గ్రేజింగ్ తీసుకోబోతారు కాబట్టి రాత్రి టెన్ ఓ క్లాక్ ఇచ్చినా ప్రాబ్లం లేదు. సపోజ్ స్టాల్ ఫీడింగ్లో ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇష్ట ప్రకారం మనం ఏంటంటే మన స్టాల్ కాబట్టి స్టాల్ ఫీడింగ్ కాబట్టి మీరు Dewarming చేసే ముందు ఏంటంటే మొత్తం మీ ఫీడర్స్లో ఉండే ఆ దానా అంతా తీసేయండి. తీసేసిన తర్వాత two hours, suppose four o'clock మీరు తిండి మా మీకు మీకు ఫీడింగ్ మానివేశారనుకో, మానిపించేసిన తర్వాత టూ అవర్స్ అప్పుడు సిక్స్ ఓ క్లాక్ మీరు దానికి Dewarming మెడిసిన్ ఇస్తే హోల్ నైట్ అంతా మీకు ఏంటంటే అది బాగా మీకు ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి మీకు పురుగులు బాగా చనిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఏంటంటే మీరు Dewarming చేసే టూ అవర్స్ ముందు ఏంటంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం కూడా మీకు ఒక ప్రతి మేక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తినిపిస్తే కూడా మంచిది. ఎందుకంటే కొన్ని పురుగులు ఏంటంటే ఈ పొట్టలో ఎక్కడో కరుచుకొని ఉంటాయి, రక్తం తాగి ఆ బెల్లం వేస్తాను ఏంటంటే ఆ తీపికి ఏంటంటే ఇవన్నీ వచ్చేస్తాయి అక్కడికి, అప్పుడు ఎఫెక్ట్ బాగా ఉంటుంది మీకు. ఇవన్నీ మీరు ఈ మ్యాండేటరీ కాదు, మీకు జనరల్గా మీరు ఫాలో అయితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నాను. అంతేనా? అంతే ఫ్రెండ్స్. ఓకే, the Deworming గురించి దాని డీటెయిల్స్ గురించి మీకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్గా కావాలంటే నా ఫోన్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ చేయండి. Nine six four zero eight triple one double zero.